ఈ మధ్యకాలంలో చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు, ప్రత్యేకంగా మీడియాకి రాజకీయ పార్టీలకు మధ్య ఘర్షణాత్మకమైనటువంటి వాతావరణం కొత్త మలుపులు తిరుగుతోంది. తాజాగా మహా టీవీ మీద బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు చేసినటువంటి దాడి మీడియాలో పెద్ద ఎత్తున చర్చనీయమైంది. జర్నలిస్టు సంఘాలు, సీనియర్ జర్నలిస్టులు చాలా తీవ్రంగా ఖండనలు వ్యక్తం చేశారు. అయినప్పటికీ బీఆర్ఎస్కి చెందినటువంటి నాయకులు, ముఖ్యంగా మాజీ మంత్రులు లాంటి వాళ్ళు ఇంతటితోటి వదిలేటటువంటి ప్రసక్తి లేదు. మీడియా పరిధిని దాటితే కనుక దాడులు చేస్తాం, ఇంకా 2-3 మీడియా వర్గాల మీద దాడులు చేయాల్సి ఉంది, వాళ్ళని శిక్షించాల్సి ఉంది అనే ధోరణిలో అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. కొంతకాలం క్రితం చూస్తే కనుక 2-3 దశాబ్దాల క్రితం వెళ్ళి చూస్తే అసలు మీడియా వైపు తొంగి చూడాలంటే రాజకీయ పార్టీలు భయపడేటటువంటి పరిస్థితి ఉండేది. కనీసం ఖండన అంటే ఒకవేళ తప్పు వార్త రాసినా ఖండన వేయండి అంటూ రిక్వెస్ట్ చేసేటటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు నేరుగా మీడియా ఆఫీసుల మీదకి వచ్చే దాడి చేసి దౌర్జన్యం చేయాల్సినటువంటి స్థితి కనిపిస్తుంది. దీనిని మామూలు సొసైటీ మాత్రము ఏ రకంగానూ కూడా ఇది మీడియా పాలిటికల్ పార్టీలకు సంబంధించిన అంతర్గత వ్యవహారంగా చూస్తుంది తప్ప సొసైటీ అనేటటువంటిది స్పందించట్లేదు. అంటే సెన్సిటివిటీని, ఆ మీడియాకు ఉండేటటువంటి గౌరవాన్ని, సంఘంలో మీడియాని గతంలో ఎంతో గౌరవంగా చూసినటువంటి మీడియాని ఇప్పుడు సొసైటీ పట్టించుకోవడం మానేసింది. అంటే ఆ రాజకీయ పార్టీలకి ఆ మీడియా సంస్థలకి సంబంధించినటువంటి ఒక అంతర్గత ఘర్షణగా వాళ్ళు వాళ్ళు పడతారన్నట్టుగా సొసైటీ స్పందించడం మానేసింది. ఇది చాలా తీవ్రమైనటువంటి విచారకరమైనటువంటి అంశంగానే చూడాలి. చాలా కాలంగానే మీడియాలో కొన్ని వర్గాలు అంటే రాజకీయ పార్టీలకు నేరుగా రాజకీయ పార్టీలే పెట్టుకున్నటువంటి పేపర్లు, టీవీ ఛానల్స్ ఒకటైతే, రాజకీయ పార్టీలకు మద్దతుగా నిలిచేటటువంటి ఛానల్స్, పేపర్స్ ఎక్కువగా ఉన్నాయి. అవి కూడా దాదాపు ఆ పార్టీలు పెట్టుకున్నటువంటి అనుబంధంగా ఉన్నటువంటి మీడియాలతో పోటీ పడే విధంగా వార్తలు ఇస్తూ వస్తున్నాయి. ఇదంతా ఒక కోణం అయితే, ప్రత్యర్థి పార్టీ ఏదైతే తమని స్పాన్సర్ చేస్తున్నారో ఆ పార్టీకి ప్రత్యర్థిగా ఉన్నటువంటి పార్టీని బద్నాం చేసేందుకు ఏ చిన్న విషయాన్నన్నా ప్లేరప్ చేయడము, అశ్లీల స్థాయిలో అసభ్య స్థాయిలో ప్రజెంట్ చేయడానికి ఇటీవల కాలంలో చాలా పెద్ద ఎత్తున మీడియా ప్రయత్నాలు చేస్తుంది. గతంలో అయితే తాము సపోర్ట్ చేసేటటువంటి పార్టీలని లేదంటే ప్రభుత్వాన్ని అనుకూలంగా మద్దతుగా మాత్రమే వార్తలు ఇవ్వడము, వాళ్ళు చేసేటటువంటి తప్పులను కప్పిపుచ్చడము, ఇలాంటి ధోరణితోటి పాక్షికమైనటువంటి వార్తల్ని, పాక్షికమైనటువంటి సత్యాల్ని మీడియా ప్రజెంట్ చేసేటటువంటి పరిస్థితి ఉండేది. ఇప్పుడు దీంతో సంతృప్తి చెందకుండా ఎదుటి పక్షం మీద బురద జల్లడము, ఎదుటి పక్షాన్ని ఏ స్థాయిలో అన్నా కించపరచడము, దానికి మీడియాని వేదికగా వినియోగించుకోవడం అనేది జరుగుతుంది. దీనివల్ల చాలా తీవ్రమైనటువంటి రాజకీయ వర్గాలు అసహనానికి గురవుతున్నాయి. మీడియాల మీద దాడి సర్వసాధారణమైనటువంటి తంతు అయిపోయింది. దీని మీద జరిగింది కానీ మహా టీవీ మీద అంతకుముందే ఆంధ్రప్రదేశ్లో అమరావతి మీద చేసిన వ్యాఖ్యల మీద సాక్షి మీడియా మీద దాడి జరిగింది. అయితే సీరియస్నెస్ పోయింది. ఎందుకంటే ఇది ఏదో రాజకీయ పార్టీల మధ్య వైరం ఎలా ఉంటుందో ఆ స్థాయికి మీడియా వర్సెస్ పాలిటిక్స్ అంటే పొలిటికల్ పార్టీలు మీడియా మధ్య చోటు చేసుకునేటటువంటి ఘర్షణలు కూడా ఆ స్థాయిలో చూడడం అనేటటువంటిది అయిపోతుంది. సభ్య సమాజం అనేది సొసైటీ స్పందించడం లేదు. దీనికి ప్రధాన కారణము మీడియా వైపు ఒక వేళ్ళు కనిపిస్తున్నటువంటి వాతావరణం కనిపిస్తుంది. మీడియా చాలా కాలంగా కూడా అవినీతి కేసులు ఇతరత్ర అనేక అంశాల్లో బయట పెట్టడము లేదంటే ఆరోపణలు తీవ్ర స్థాయిలో విమర్శలు చేసినా పెద్దగా రాజకీయ పార్టీలు పట్టించుకోవట్లేదు. ఇప్పుడు అవినీతి అనేది సాధారణమైనటువంటి తంతు అయిపోయింది కనుక. కానీ క్యారెక్టర్ అసాసినేషన్ అంటే వ్యక్తిత్వ హననానికి పాల్పడినప్పుడు మాత్రము ఆయా రాజకీయ పార్టీల నాయకులు కొంచెం సీరియస్గానే తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. నిజానికి క్యారెక్టర్కి సంబంధించినటువంటి విషయాల్లో స్పష్టమైనటువంటి ఆధారాలు కేసులు ఉంటే తప్ప మీడియా వాటిని ప్రజెంట్ చేయకూడదు. ఎందుకంటే అక్రమ సంబంధాలు, వివాహేతర సంబంధాలు ఇటువంటి అనేక అంశాల మీద అవి ప్రైవసీలోకి వస్తాయి. వాళ్ళు వాళ్ళంతట వాళ్ళు రోడ్డు ఎక్కితే తప్ప మీడియాకి దాంట్లో జోక్యం చేసుకునేవాల్సినటువంటి అవసరం అయితే ఉండదు. కానీ ఇప్పుడు మెయిన్ స్ట్రీమ్ మీడియా సైతము ఆ రాజకీయ నాయకుల యొక్క ప్రైవేట్ జీవితాన్ని బట్టబయలు చేయడానికి లేదా ప్రైవేట్ జీవితం మీద బురద జల్లడానికి చాలా పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేస్తున్నారు. దాంట్లో వాస్తవం ఏంటి అని నిర్ధారించుకునేటటువంటి అవకాశం ఉండదు. వాస్తవాలని వాళ్ళంతటి వాళ్ళు బయటకు వచ్చి చెప్పేటటువంటి పరిస్థితి ఉండదు. దీనివల్ల సమాజానికి చేకూరేటటువంటి నష్టం కూడా ఉండదు. అయినా కూడా మీడియా అత్యుత్సాహం ప్రదర్శిస్తూ ప్రజల్లో ఉండేటటువంటి బలహీనత ఏదైతే ఉందో దానిని ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి, ఎన్కాష్ చేసుకోవడానికి గాను వీళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్ అనేటటువంటి దానికి మీడియా వేదికగా నిలుస్తుంది. దానివల్లే ఆయా పార్టీల నాయకులు కూడా దాడులు చేస్తున్నారు. అయితే ఈ దాడులే పరిష్కారం అంటే మీడియా నిజానికి సోషల్ మీడియా మీద ఎటువంటి ఆంక్షలు పెద్దగా ఉండవాళ్ళు వ్యక్తిగతంగానే ఆ కేసులు ఒకవేళ వచ్చినా ఎదుర్కోవాలి. కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియాకు కొంత బాధ్యత ఉంటుంది. ఒక ట్రైన్డ్ జర్నలిస్టులు ఉంటారు. తర్వాత వాళ్ళకి అక్రిడేషన్లు ప్రభుత్వపరమైనటువంటి గుర్తింపు ఉంటుంది. ప్రసారం చేసుకోవడానికి కేంద్ర ప్రసార మంత్రిత్వ శాఖ నుంచి అనుమతులు తెచ్చుకుంటారు. ఒకవేళ పేపర్లు అయితే కనుక ఆర్ఎన్ఐ నుంచి, registrar of news papers of India నుంచి పర్మిషన్ తెచ్చుకుంటారు. ప్రభుత్వం వాణిజ్య ప్రకటనలు ఇస్తుంది. అనేక రకాలైనటువంటి సదుపాయాలు సమాజం యొక్క మంచిని చెప్పండి అనే ఉద్దేశంతో మెయిన్ స్ట్రీమ్ మీడియాకు గుర్తింపు పొందిన మీడియాకి ప్రత్యేకంగా ప్రభుత్వం గుర్తిస్తూ ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ట్రైన్డ్ జర్నలిస్టులతోటి ఏది వార్త ఏది వార్త కాదని తేల్చుకుని వేయాల్సినటువంటి పరిస్థితి, ఆ బాధ్యత ఉంటుంది. దానిని వదిలిపెట్టి తమని స్పాన్సర్ చేస్తున్నటువంటి పార్టీలకు అనుకూలంగానే ప్రత్యర్థులకు ప్రతికూలంగా, ప్రత్యర్థులకు ప్రతికూలంగా చేసినప్పుడు వాళ్ళని పూర్తి స్థాయిలో కించపరిచే విధంగా, దూషించే విధంగా అశ్లీలమైనటువంటి వార్తలను కూడా మీడియా ప్రసారం చేస్తుంది. దీనివల్ల ఆ పర్యవసానాన్ని, ఫలితాన్ని అనుభవిస్తుంది. తద్వారా భవిష్యత్తులో మీడియాలోకి రావాలన్నా, మీడియాని గౌరవంగా చూడాలన్నా భయపడేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. దీన్ని మీడియా ఆత్మావలోకనం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఎంతైనా ఉంది. అంతేకాకుండా పార్టీలు, రాజకీయ పార్టీలు సైతము ఇప్పుడు కోర్టులు, ఇతరత్ర అనేక వ్యవస్థలు ఉన్నాయి కనుక ఆ వ్యవస్థల ద్వారా మీడియాని రోడ్డున పెట్టడానికి, మీడియాని చట్టపరంగా శిక్షించడానికి చర్యలు తీసుకోవాలి తప్ప దౌర్జన్యకాండ ద్వారా అప్పటికప్పుడు సర్దుబాటు చేసుకుందామంటే తాము చేసిన తప్పే, అంటే మీడియా చేసినటువంటి తప్పు మరుగున పడిపోయి తాము చేసినటువంటి తప్పే పెద్దదిగా కనిపించేటటువంటి అవకాశం ఉంటుంది. అందువల్ల రాజకీయ పార్టీలు కూడా కొంత సంయమనం పాటించాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తుంది. కానీ రెండు తెలుగు రాష్ట్రాల్లోని తీవ్రమైనటువంటి రాజకీయ కక్షలు, వర్గ వైషమ్యాలు ఏర్పడడంతో మీడియా వాటిలో భాగంగా అయిపోయింది. ఒక రకంగా మీడియా సైతం పావుగా మారుతోంది. అంటే మీడియా తాను బాధ్యతను నిర్వర్తిస్తున్నాను, తనకి అప్పగించినటువంటి బాధ్యతని ఆయా రాజకీయ పార్టీలు అనుకుంటుంది, కానీ తను కూడా పావుగాని బలిపశువుగాని మారుతున్నటువంటి పరిస్థితే కనిపిస్తోంది.